ఇరవై ఎనిమిదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు యాభై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. సహోదరి సహోదరులారా, ప్రభువే మనకు సహాయకుడు. మనకేదైనా శ్రమ కలిగినా కష్టం వచ్చినా ముందు మనుషులను ఆశ్రయించి ఎటువంటి సహాయం పొందకపోతే అప్పుడు ప్రభు దగ్గరకు రావడం కాదు, కానీ ముందే మనము ప్రభువుని ఆశ్రయించాలి. ప్రభు సన్నిధిలో హృదయపూర్వకముగా మొరపెడితే ప్రభువే ఆశ్చర్యరీతిగా మార్గములను తెరిచి మనకు సహాయం చేస్తాడు. మనం కృంగి ఉన్న పరిస్థితులలో మనల్ని నిజంగా ఆదరించే దేవుడు మన ప్రభువు. మనుషులు మనల్ని ఆదరిస్తారు అని చెప్పలేము. ఒకవేళ ఆదరించిన కొంత సమయం వరకే మనల్ని ఆదరించగలరు, కానీ నిజంగా మనమున్న పరిస్థితిని అర్థం చేసుకొని మనల్ని ఆదరించే దేవుడు మన ప్రభువు. కాబట్టి ప్రతి పరిస్థితిలోనూ ప్రభువుని ఆశ్రయించి మనం జీవించగలగాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. మనుషులను నమ్ముకునే వారముగా కాకుండా ప్రతి పరిస్థితిలోనూ మీపైనే ఆధారపడి మేము జీవించాలి ప్రభువా. మిమ్మల్ని ఆశ్రయించాలి తండ్రి. ఎటువంటి పోరాటం కలిగినా మీ సన్నిధిలో హృదయపూర్వకముగా మొరపెట్టే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. కృంగిన పరిస్థితులలో ఉన్న మమ్మల్ని మీరే ఆదరించండి తండ్రి. అన్ని రకముల భయముల నుండి మమ్మల్ని విడిపించి మా హృదయాలలో గొప్ప నెమ్మదిని కలుగజేయండి ప్రభువా. ఎవరెవరము ఎటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నామో సమస్తమును ఎరిగిన దేవుడవు తండ్రి. మీరే అద్భుత రీతిగా మాకు సహాయం చేసి మా సమస్యల నుండి మాకు విడుదలను అనుగ్రహించమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయముల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.